Mystic vibration numerology. numerology లో so many divisions ఉన్నాయండి. అంటే సబ్జెక్ట్ కోసం మనం వెళ్ళి అలా డిఫరెన్షియేషన్ చేస్తే టెక్నికల్గా మాట్లాడాలి అంటే వాస్ట్ సబ్జెక్ట్, చాలా సబ్ డివిజన్స్, డివిజన్స్. అంటే ఎంతవరకు numerology మనము టఫ్గా చేసేసుకుని అందులోకి ఇంకా ఇంబైబ్ అయిపోతే చాలా కష్టం అండి. అంటే ఓ పట్టాన్ని తేలవు కాబట్టి. సో అందుకని ఏమైంది, numerology ని పై పైన తేల్చారు. ఎంతవరకు తేల్చారు? మీకు ఏకి ఒకటి వేయండి, జెడ్కి ఎంత వస్తే అంత వేయండి అనేదాకా తేల్చారు, అంతే కదండి. సో అలా తేల్చేయటం వల్ల సో మెనీ క్వాలిటీస్ మిస్ అయిపోయినాయి numerology లో. ఒకటని కాదండి, numerology లో వేరే పార్ట్స్ మీకు ఎందుకు? వై సూర్యుడు శుక్రుడు, వై గురువు చంద్రుడు, వై ఎందుకు కొట్టుకుంటున్నారు వీళ్ళు? దీనికి numerology కి ఏంటి సంబంధం? బేసిక్గా ఎవరికైనా వచ్చే అనుమానం ఇది. numerology ఏం డీల్ చేస్తుందండి అసలు? మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని నెంబర్స్ అయితే వస్తాయో, ఎన్ని నెంబర్స్ అయితే వస్తాయో ఆ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, ప్రెషర్ ఎలా ఉంటుంది, సక్సెస్ ఎలా ఉంటుంది, ఫెయిల్యూర్ ఎంతవరకు వస్తుంది, ఏ నెంబర్ మీకు సక్సెస్ ఇస్తుంది, ఏ నెంబర్ మీకు ఫెయిల్యూర్ ఇస్తుంది, ఇవన్నీ ఉంటాయి కదండి. దాని వీటికిను ఏకి ఒకటికి జెడ్కి ఏడు సంబంధం ఏమిటి? ఈ నెంబర్లు మనం లెటర్స్కి వేసుకునే నెంబర్లు ఒక్కటేనా? అసలు కరెక్ట్గా ఫార్మేషన్ జరుగుతుందా అండి numerology లో? ఆర్ఎల్స్ సంథింగ్ ఏదన్నా జరుగుతుందా? ఆలోచిస్తే ఏం చూస్తున్నాం numerology లో? మనం ఏం కావాలనుకుంటున్నాం, మేమేం చెక్ చేస్తున్నాం, మీకేమి ఇస్తున్నాం? సింపుల్గా ఒక డేట్ ఆఫ్ బర్త్ చెప్పాం కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఆరు ఉంది, మీ డెస్టినీ నెంబర్ తొమ్మిది ఉంది, కాబట్టి శుక్రుడు గురువు కొట్టుకుంటారు, మీ లైఫ్ బాగుండదు. ఇది మాత్రమే numerology నా? ఇలా చెప్పడానికి మనకి ఆస్ట్రాలజీ సరిపోతుంది కదండి. మీకు తెలియని ఒక రహస్యం చెప్తాను. ఏ నెంబరు ఇంకొక నెంబర్తో కొట్టుకోదు, ఏ నెంబరు ఇంకొక నెంబర్తో కొట్టుకోదు. ఎందుకు అంటే ఒకటి నుంచి తొమ్మిది దాకా రిపీట్ అవ్వాల్సిందే అండి. సపోజ్ ఒకటికి రెండు పడకపోతే పదకొండులో రెండు సార్లు ఒకటి ఎందుకు ఉంటుంది? ఒకటికి సెల్ఫ్ ఒకటే నెగిటివ్ ఎలా అవుతుందండి? ట్వంటీ వన్లో రెండు ఒకటి రెండు నెంబర్స్ ఉన్నాయి. మరి ఒకటికి రెండు కానీ ఒకటి కానీ కనపడకపోతే, ఉండకపోతే ఇరవై ఒకటి ఎందుకు వస్తుంది, రిపీట్ అవుతుంది? కాబట్టి ఏ నెంబరు మరొక నెంబర్తో కొట్టుకోదు, ఏ నెంబరు మరొక నెంబర్ తోటి ఒరిజినల్గా ఎనిమిటీ ఉండదు, శత్రుత్వం లేదు. మీకు ఎన్ని లెక్కలు వస్తే, మీకు ఎంత టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే, మీకు ఎంత శాస్త్రం మీద పట్టు ఉంటే మీకు అంతగా కనపడుతుంది. అర్థమైంది కదండి. కాబట్టి చాలామంది చెప్తున్నట్టుగా మూడు ఆరు శత్రువులు కాదు.
మూడు ఆరు ఒకే టేబుల్లో ఉన్నాయండి. ఇన్ఫ్యాక్ట్ మూడు లేకపోతే ఆరు లేదు, ఆరు లేకపోతే మూడు లేదు. The next table division ఆరు తొమ్మిది. ఆరు లేకపోతే తొమ్మిది లేదు, తొమ్మిది లేకపోతే ఆరు లేదు. అసలు ఆరు తొమ్మిది లేకపోతే మూడుకి మనుగడే లేదు. ఇప్పుడు చెప్పండి, ఏ నెంబరు కొట్టుకోదు. ట్రస్ట్ మీ, బిలీవ్ మీ, ఏ నెంబరు ఇంకో నెంబర్తో కొట్టుకోదు. నెంబర్లలో శత్రుత్వం లేదు. అనవసరంగా భయపడద్దు. లెక్కలు ఎప్పుడు తప్పు చెప్పవండి. ప్రజెంట్లోనే కాదు, పాస్ట్లోనే కాదు, ఫ్యూచర్లోనే కాదు, ఎప్పుడూ నెంబర్స్ తప్పు చెప్పవు. చెప్పేవాళ్ళు తప్పు చెప్తారు. కాబట్టి కొన్ని కొన్ని భయాలు వదిలేసేయండి. నిజంగానే అంత శత్రుత్వమే ఉంటే ప్రపంచంలో ఆ డేట్స్ ఉండవు. ఒక్కొక్క దానికి ఒక్కో సిగ్నిఫికెన్స్ ఉంది. చూడటం రావాలండి మనకి. అర్థమైంది కదండి? సో అనవసర భయాలు వద్దు. ఒక నెంబరు మరొక నెంబర్తో కొట్టుకోదు. ప్రతి నెంబరు మన లైఫ్లో కనబడుతూనే ఉంటుంది. మీరు వద్దన్నంత మాత్రాన ఏడు మీకు కనపడదా? సో ఏడు అని వచ్చిన తారీఖున మీరు ఇంట్లోంచి బయటికి రారా? భోజనం చేయరా? పనులేమీ చేసుకోరా? మీరు ఆ రోజు కూడా బయటికి వచ్చి మీ పనులన్నీ యాజ్ it ఈజ్గా చేసుకుని క్షేమంగా ఇంటికి చేరినప్పుడు ఆ నెంబర్ మీకు శత్రువు ఎలా అయిందండి? పడటం పడకపోవటం వేరే కాన్సెప్ట్ అండి, వేరే కాన్సెప్ట్. బట్ నెంబర్స్ ఇంటర్నల్గా కొట్టుకో కొట్టుకుంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఎలా ఉంటాయి? అర్థమైంది కదండి? So this is the secret behind numbers. And secret తెలియనప్పుడు చెప్తాం మూడు ఆరు కొట్టుకుంటాయని. So don't believe and trust me, A number మిమ్మల్ని కొట్టుకునేటట్లయితే చేయదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.